ఈ నెల 21వ తేదీన Vijayawada South Central Railway Employees Sangh divisional council సమావేశం గూడూరులో జరుగుతుందని, ముఖ్య అతిథిగా All India South Central Railway Employees Sangh ప్రధాన కార్యదర్శి మర్రి రాఘవయ్య హాజరవుతారని గూడూరు బ్రాంచ్ కార్యదర్శి వెంకటేశ్వరరావు తెలిపారు. గూడూరులోని రైల్వే స్టేషన్ వద్ద ఏర్పాట్లు చురుగ్గా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా రాఘవయ్య మాట్లాడుతూ సంఘ సభ్యులందరూ హాజరై విజయవంతం చేయాలని కోరారు.
railway కార్మికులకి 20వ తారీఖు, 21వ తారీఖు విజయవాడ డివిజన్ కౌన్సిల్ మీటింగ్ సందర్భంగా మనకు రైల్కి నేత మన South Central Railway Employees Sangh general secretary, అదేవిధంగా NFIR general secretary అయినటువంటి మన ప్రియతమ నాయకులు డాక్టర్ మర్రి రాఘవయ్య గారు గూడూరుకి విచ్చేస్తున్న సందర్భంగా మన గూడూరు బ్రాంచ్ కార్మికులందరికీ, మన విజయవాడ డివిజన్లో ఉన్నటువంటి సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ కుటుంబ సభ్యులకి ప్రతి ఒక్క కార్మికుడు రేపు 2603 చెన్నై హైదరాబాద్ ఎక్స్ప్రెస్ దగ్గరికి వచ్చి పెద్దాయనకి స్వాగతం చెప్పి మనం గూడూరులో ఒక ర్యాలీ నిర్వహించి మన మీటింగ్ జరుగుతుంది. దాని తర్వాత 21వ తారీఖు మనకు గూడూరులో మన కళ్యాణ మండపంలో, వనజాకృష్ణ కళ్యాణ మండపంలో డివిజన్ కౌన్సిల్ మీటింగు. డివిజన్లో ఉన్నటువంటి ప్రతి బ్రాంచ్ నుంచి చైర్మన్, సెక్రటరీ వచ్చి ఈ యొక్క మీటింగ్లో పాల్గొంటారు. వాళ్ళందరికీ గూడూరు బ్రాంచ్ తరఫున స్వాగతం, సుస్వాగతం చెప్తున్నాం. ప్రతి ఒక్క కార్మికుడు తప్పకుండా వచ్చి మీ యొక్క సమస్యలు ఏదైనా ఉంటే పెద్దలు మన మర్రి రాఘవయ్య గారికి విన్నవించుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. తప్పకుండా గూడూరు బ్రాంచ్లో జరిగేటువంటి ఇది ఒక పెద్ద కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ వచ్చి భారీ ఎత్తున విజయం చేకూరుస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.